లా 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 లా. రేయ్, ఏ? ఒరే నీ పాసుగుల్లా, మామూలు రోజుల్లో పిలిచాగాంటారు, ఈ రోజు ఏంద్రా మొత్తం ఇంత పెద్ద లైన్ ఉందిడా?
భయ్యా, ఇంత లేటుగా వచ్చారేంటి మీరు? పొద్దున్న నుంచి వెయిటింగ్స్ ఇక్కడ. బ్యాగ్ నిండా డబ్బులు ఉన్నాయి, ఇదిగో చేతుల్లో కూడా డబ్బులు ఉన్నాయి. అయినా పొద్దున్న నుంచి వితౌట్ టిఫిన్స్ వెయిటింగ్స్ ఇక్కడ. త్వరగా తెరవండి భయ్యా, మార్చేసుకుంటాను.
ఏ? ఏంద్రా మార్చేది నా మజ్జిగ ప్యాకెట్? ఈడన్ని కుదరపా.
మాస్టర్, కుదరదంటారంటండి మీరు? కుదరదంటారేంటి? కష్టపడి సంపాదించిన డబ్బు అండి. ఎప్పుడో 8 గంటలకు వచ్చి కాస్తే ఇప్పుడు వెళ్ళిపోమంటారేంటి? This is very inconvenient income tax PAN card form అండి. బ్యాగ్ కూడా ఫుల్ బరువు ఇక్కడ.
వారే నీ బ్యాగులో నా బ్యాంక్ అకౌంట్. ఇది నువ్వు అనుకుంటున్న బ్యాంక్ కాదురా, బ్లడ్ బ్యాంకు. రేయ్, మీరేంద్ర ఈడంతా? పోండి పోండి, వెళ్ళిపోండి.
మాస్టర్, బ్లడ్ బ్యాంకా? ఇదేదో కొత్త బ్యాంక్ లాగా ఉంది ఏంటి? మాస్టర్, నాకు ఇందులో అకౌంట్ లేదు, కొంచెం అకౌంట్ ఓపెన్ చేస్తారా? ఇదిగోండి, డబ్బులు కూడా తీసుకోండి.